ntr ఒక యోధుడు. 39 ఏళ్లకి ఎన్నో యుద్ధాలు చేసిన సైనికుడు. ఇప్పుడు మనకు కనిపించే సక్సెస్ఫుల్ ntr వెనకాల ఎన్నో అప్స్ అండ్ డౌన్స్ ఉన్నాయి. ఎంత సక్సెస్ ను చూశాడో అంతే డబుల్ ఫెయిల్యూర్ ను కూడా చూశాడు. లెజెండరీ యాక్టర్ నందమూరి తారక రామారావు గారి మనవడైనా కూడా నెపోటిజం అనే ఫ్యాక్టర్ ని వాడుకోకుండా పైకొచ్చిన ntr. ఇదిలా ఉండగా నేడు ntr కుటుంబంలో ఒక సభ్యుడైన కౌశిక్ మృతి చెందడం జరిగింది. ntr కుటుంబం అని ఎందుకు అనాల్సి వచ్చింది అంటే ntr గారు తన అభిమానులను సొంత కుటుంబ సభ్యులుగా ప్రతి ఒక్కరిని కూడా ఎంతో ప్రేమిస్తారు. ప్రతి ఆడియో ఫంక్షన్ లో కూడా చెప్తూ ఉంటారు. ఈ నేపథ్యంలో తన అభిమాని కౌశిక్ కోసం కౌశిక్ ఎలా చనిపోయారు ఆ పూర్తి వివరాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. మరి ఇక్కడ ntr ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో ఫటాఫటా లైక్ కొట్టేయండి. మే 20, 1983వ సంవత్సరంలో నందమూరి హరికృష్ణ గారు శాలిని గార్ల దంపతులకు జన్మించారు. హరికృష్ణ గారి రెండవ భార్య శాలిని గారు. ఆవిడ కర్ణాటకలోని ఉడుపి జిల్లా కొండాపూర్కు చెందినవారు. శాలిని గారు నందమూరి కుటుంబంలో పిల్లలకి సంగీతం నేర్పించడానికి వారి ఇంటికి వచ్చేవారు. అలా హరికృష్ణ గారితో పరిచయమై ఆ పరిచయం ప్రేమగా మారింది. ntr విద్యాభ్యాసం అంతా హైదరాబాద్ లోని Vidyaranya school, Saint Mary college, అలాగే గుంటూరులో ఉన్న విజ్ఞాన్ కాలేజీలో సాగింది. ఇంటికి వెళ్లిపోతానని ntr అల్లరి చేసినప్పుడల్లా కొడాలి నానిగారు వచ్చి గుడివాడకు తీసుకువెళ్లి వారి ఫ్రెండ్స్ తో పాటు తిప్పేవారు. ntr గారు చిన్నప్పుడు చాలా హైపర్ యాక్టివ్ గా ఉండి చాలా అల్లరి చేసేవారు. ntr ఒక రోజు లైటింగ్ పెట్టి చిన్న బల్బ్ తీసుకొని మెయిన్ ట్రాన్స్ఫార్మర్ కు పెట్టేస్తే ట్రాన్స్ఫార్మర్ కాలిపోయి 3 రోజుల పాటు వారి కాలనీ మొత్తానికి కరెంటు లేదు. ntr చేసే అల్లరి తట్టుకోలేక తనని శాలిని గారు విపరీతంగా బెల్ట్ హ్యాంగర్ ఏది పెడితే దాంతో కోపంలో కొట్టేసేవారు. కానీ తర్వాత మళ్ళీ కొట్టినందుకు బాధపడి ఆయింట్మెంట్ వెన్న రాసేవారు. ఏదైనా వ్యాపకం ఉంటే అల్లరి తగ్గుతుందని భావించి సుధాకర్ అనే డాన్స్ మాస్టర్ దగ్గర కూచిపూడి డాన్స్ క్లాసెస్ లో చేర్పించారు. ఈ రోజు ఇంత బాగా డాన్స్ చేస్తున్నాను, మీ అందరి మెప్పు పొందుతున్నాను అంటే కారణం ప్రారంభంలో సుధాకర్ గారు డాన్స్ పట్ల నేర్పించిన అంకిత భావమే అంటారు ntr. ntr కూచిపూడి డాన్సర్ గా రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో స్టేజ్ షోలు ఇచ్చారు. ఒకసారి నందమూరి తారక రామారావు గారు వారి కూతురు ఉమా మహేశ్వరి గారి వివాహానికి గేటు దగ్గర నిల్చొని వచ్చిన అతిథుల్ని బంధువుల్ని లోపలకు ఆహ్వానిస్తూ ఉండగా అదే సమయంలో హరికృష్ణ గారు శాలిని గారిని జూనియర్ ntr గారిని ఆ ఫంక్షన్ కి తీసుకురావటం చూసి గేటు బయటే వాళ్ళను ఆపేసి ఎక్కడికి ఎవరిని తీసుకువస్తున్నారు, తక్షణమే తీసుకుని వెళ్ళిపో అని తిట్టారట. అప్పుడు ntr గారు జూనియర్ ntr ని మొదటిసారి చూడటం. అయితే హరికృష్ణ గారు వారి తండ్రికి భయపడి వారిద్దరిని ఇంటికి పంపించేశారు. ntr కి 5 ఏళ్ల వయసులోనే మొదటిసారి వారి తల్లి శాలిని గారు వారి కుటుంబం గురించి, వారి పరిస్థితి గురించి, ఎందుకు అందరికీ దూరంగా వేరుగా ఉండాల్సి వస్తుంది అనే దాని గురించి అర్థమయ్యేలా వివరించారు. దాంతో అప్పటి నుంచి ntr కి ఎలాగైనా ఎంత కష్టమైనా ఏదో సాధించాలి, ఏదో నిరూపించాలి, తన కుటుంబంలో అందరికీ దగ్గర కావాలని తపన, ఒక బలమైన కోరిక నిరంతరం ఉండేది. ఏది ఏమైనా ఎంత పెద్ద హీరో అయినా అభిమానుల పట్ల చాలా ప్రేమగా ఉంటారు. ఎందుకంటే వారు ఆ పొజిషన్ లో ఉన్నారు అంటే కారణం అభిమానులు. అందుకే వారి కోరిక మేరకు హీరోలు ఎంత దూరమైనా వెళ్తారు, వారి కోసం ఏమైనా చేస్తారు. ఇలాంటి హీరోలు యంగ్ టైగర్ ntr గారు ఒక్కరు. దేశవ్యాప్తంగా తారక్ ఉన్న ఫ్యాన్ ఫాలోయింగ్ గురించి చెప్పనక్కర్లేదు. అభిమానులంటే కూడా తారక్ ప్రాణం. ప్రతి ఆడియో ఫంక్షన్ లో అభిమానులకు జాగ్రత్త చెప్తూ ఉంటారు. అయితే కొద్ది రోజుల క్రితం తిరుపతికి చెందిన ఆయన అభిమాని కౌశిక్ క్యాన్సర్ తో బాధపడుతున్న విషయం అందరికీ తెలిసింది. దేవర సినిమా టైంలో ntr అభిమాని వీడియో సోషల్ మీడియాలో తెగ వైరల్ అయిన సంగతి తెలిసిందే. తన కుమారుడు క్యాన్సర్ తో బాధపడుతున్నాడని, దేవర సినిమా చూసే వరకు తన బిడ్డను బ్రతికించాలని కౌశిక్ తల్లి వేడుకున్న వీడియో అప్పట్లో తెగ వైరల్ అయింది. దీంతో ntr గారు స్పందించి తన అభిమానితో వీడియో కాల్లో కూడా మాట్లాడారు. అతని చికిత్సకు అవసరమైన సాయం చేస్తానని హామీ ఇచ్చారు. ntr ఫ్యాన్స్ ప్రభుత్వం పరంగా సాయం అందించారు. ఇక కౌశిక్ చివరి కోరిక తారక్ తో మాట్లాడడం అనే విషయం తెలుసుకుని తారక్ వీడియో కాల్ ద్వారా పరామర్శించారు. నువ్వు ఇలాగే ఎప్పుడు నవ్వుతూ ఉండాలి, నీకోసం నేను కూడా ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉంటాను, మేమంతా కూడా నువ్వు బాగుండాలని కోరుకుంటున్నాం, వీళ్ళు చూసుకొని నేను ఖచ్చితంగా కలుస్తాను, నువ్వు పూర్తిగా కొలుకు, ఇద్దరం కలిసి దేవరా చూద్దామని అని తెలిపారు తారక్. అలాగే కౌశిక్ తల్లితో కూడా మాట్లాడి ధైర్యం చెప్పారు. కానీ క్యాన్సర్ తో కౌశిక్ పోరాడలేకపోయారు. తాజా సమాచారం ప్రకారం నిన్న 11 గంటలకు కౌశిక్ మరణించారు. ఈ విషయం తెలిసిన తారక్ ఫ్యాన్స్ సోషల్ మీడియాలో అతని ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థిస్తూ పోస్టులు పెడుతున్నారు. ఏది ఏమైనా ntr గారంటే మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ సపోర్టును మాకు అందించండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.